మెదక్ జిల్లా శివ్వంపేట మండల కేంద్రంలో నేడు రైతు భరోసాపై రైతుల అభిప్రాయాలను సేకరించడం కొరకు రైతు అభిప్రాయ సేకరణ సమావేశం పిఎసిఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి అధ్యక్షతన శివంపేట కోఆపరేటివ్ సొసైటీ భవనంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు శివంపేట ఎంపీపీ కల్లూరు హరికృష్ణ విచ్చేయడం జరిగింది. వివిధ గ్రామాల నుండి విచ్చేసిన రైతులు వారి అభిప్రాయాలను సభ ముందు ఉంచడం జరిగింది. అనంతరం PSCS chairman Venkatramareddy, MPP Kalluri Harikrishna మాట్లాడుతూ ప్రభుత్వం చేపడుతున్న రైతు భరోసా పథకంపై రైతుల నుండి సేకరిస్తున్న అభిప్రాయాలను అభినందిస్తున్నామని, 10 ఎకరాల వరకు రైతులకు రైతు భరోసా వర్తింపజేయాలని, కౌలు రైతులకు రైతు భరోసా పథకం అందియాలని వారు కోరారు. రైతుల సౌకర్యార్థం భోజన సౌకర్యం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో PSCS vice chairman Venugopal Reddy, Yadagoud, Madhavareddy, Sudarshan Goud, వ్యవసాయ శాఖ అధికారి ఏఈఓ కృష్ణాకర్, మధు, గంగాధర్, రైతులు భిక్షపతిరావు, డైరెక్టర్లు నరసింహారెడ్డి, వీరస్వామి, నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి దగ్గర కూడా జరిగినది, గతంలో జరిగింది, ఇప్పుడు జరగబోయేది వ్యవసాయం పూర్తిగా చేసే వాళ్ళను గుర్తించే పనిలో చేసినట్టుంటే పూర్తిగా 100కు 100% కాకుండా కానీ ఒక 80 నుంచి 90% న్యాయపరంగా ఉంటుందని చెప్పేసి నా ఆలోచన. అదేవిధంగా మరి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా కౌలు రైతులు మరి ఎవరి భూములు ఉన్నా సరే కౌలు చేసుకొని బతికి వ్యవసాయం చేసుకునేటువంటి రైతు నిజంగా ఆయన రైతుగానే గుర్తింపబడాలి. మరి వారు చేసిన కౌలు మరి వాళ్ళు కూడా అప్పులో అప్పులో చేసి మన పంట పండించేటువంటి పరిస్థితి ఉంటుంది. భూమి యొక్క యజమాని అప్పు చేయడు, పంట పండించేటువంటి రైతే అప్పు చేస్తాడు. కాబట్టి అది కూడా కౌలు రైతులు కూడా లెక్కలకు తీసుకొని సంబంధిత గ్రామస్థాయి అధికారి ద్వారా మరి వాళ్ళు తీసుకున్నటువంటి కౌలుదారు వారి దగ్గర ఒక ధృవీకరణ పత్రం తీసుకొని వారిని కూడా రైతుల కింద పరిగణలోకి తీసుకొని రైతు భరోసా కల్పించినట్టుంటే వారికి మనం భరోసా కల్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఏదైతే రైతు సంస్కరణలు తీసుకొచ్చి నిజంగా ఆర్థికంగా వెనుకబడిపోయినటువంటి ఒక రైతును మనం ఉన్నత స్థానానికి తీసుకురావాలి అని చెప్పేసి గత ప్రభుత్వంలో చేయడంతోనే ఇవాళ వ్యవసాయం మీద మనం క్షేత్రస్థాయిలో మనం మన గ్రామంలో మనం ఎన్ని ఒడ్లు పండిస్తుండేనో 10 సంవత్సరాల తర్వాత మనం ఈరోజు ఎన్ని ఒడ్లు పండిస్తున్నామో మన వ్యవసాయం పెంచడానికి మనం చేసినటువంటి ప్రయత్నం, గత ప్రభుత్వాలు చేసినటువంటి సంకల్పం అదే ఒడవడిని ముందుకు తీసుకుపోయి ఈ ప్రభుత్వం కూడా రైతుల పట్ల గతంలో తీసుకున్న ఆలోచనలు కొన్ని కొన్ని ఏవైతే కమర్షియల్గా పోతున్నటువంటి భూములకు డబ్బులు వస్తున్నాయన్నారో వాటిని తప్ప వ్యవసాయం చేసే ప్రతి రైతుకు వర్తించే విధంగానే మనకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ప్రభుత్వ నిర్ణయాన్ని కూడా స్వాగతిస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి పిఎస్సీ చైర్మన్ వెంకటరామరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కూడా బాగా వాడుకున్నారు. పచ్చి రొట్టె వలన కూడా మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. మరి రైతులు మరి ప్రతిదానికి మనకు ఈ బిల్డింగ్ కట్టడం కూడా రైతులదే. మనకి ఇంతకుముందు లేకుండా మనకు మొత్తము వడ్లు సెంటర్లు విలేజ్లలో సెంటర్లు ఓపెన్ చేసి వడ్లు కొనుగోలు చేస్తే మనకు కమిషన్ మీద ఈ బిల్డింగ్ కట్టినాము. మరి మంచిగా మనకు శివంపేటనే పెద్ద బిల్డింగ్ ఇది, ఏ ప్రోగ్రామ్ అయినా చేసుకుంటట్టు మరి మంచి రైతులు కష్టపడి పండించిన 30 రూపాయల కమిషన్తో కట్టిన బిల్డింగ్ ఇది. గవర్నమెంట్ ఇవ్వలేదు, ఓన్లీ రైతుల బిల్డింగ్ ఇది. మరి వారిని కూడా ధన్యవాదాలు, శివంపేట రైతులకు అందరికీ ధన్యవాదాలు. మరి మనకు తప్పకుండా కష్టపడే రైతులకు 10 ఎకరాల వరకు ఇచ్చినా పర్వాలేదు, పంట పండించే వారికి ఇస్తే బాగుంటుంది.
మళ్ళీ మేము మరి మీ డాడీది ఏమన్నా ఉందా వీళ్ళనా?
మరి కౌలు రైతులకు కూడా మనకు కౌలు రైతులకు ఇచ్చేది ఏంటంటే 500 వేస్తే వాళ్ళకి తప్పకుండా మంచి అదే ఉంటుంది.
మా చిన్నమామ చనిపోయింది కానీ ఆయనది ఏదో కార్యక్రమం ఉంది అని అంటే మరి మీ చిన్నమామనా లేకపోతే వాళ్ళ చిన్నమామనా?
మరి కౌలు రైతులు మన తెలంగాణలో కొంచెం తక్కువనే ఉంటారు కౌలు రైతులు.
అదే వాళ్ళ చిన్నమామ.
ఇట్లా ఎక్కడో సిటీలో ఉండి అక్కడక్కడ ఉండి వాళ్ళకు ఎకరం 2 ఎకరాలు అక్కడ ఉండి జీతాలు చేసుకుంటూ ఉంటారు.
వాళ్ళ చిన్నమామ
మరి కౌలు రైతులు అంటేనే ఎక్కువ ఆంధ్ర ప్రాంతంలో ఉంటారు, మన తెలంగాణలో కొంచెం తక్కువనే ఉంటారు మన కౌలు రైతులు. మరి కౌలు రైతులకు కూడా ఉన్నట్టుంటే వాళ్ళకు కూడా రైతు బంధు వచ్చే విధంగా చేస్తే మంచిగా ఉంటుంది. రైతుల అభిప్రాయం చెప్పారు కాబట్టి అదేవిధంగా చేస్తే మంచిగా ఉంటుందని మరి కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చేసి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి అందరూ భోజనాలు ఉన్నాయి, తప్పకుండా అందరూ భోజనం చేసిపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలంగాణ.
విషయం అది ముఖ్యంగా నా అభిప్రాయం ఏంటంటే 5 ఎకరాల ఉన్న రైతులకు ఇవ్వడమే ఉత్తమం. సో ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ 5 ఎకరాలు లిమిట్ పెట్టేసి ఇస్తే బెస్ట్. దాంతోపాటు రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా సకాలంలో విత్తనాలు, ఎరువులు అందుబాటులో.